తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులు, మంత్రులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక పెండింగ్ అంశాలను పరిష్కారం చేయడానికి సహకరించాలని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్లమెంటు సభ్యులు గొంతెత్తినా వారికి సహకరించి ప్రశ్న అడిగే సందర్భంలోనో ఒత్తిడి తెచ్చే సందర్భంలో మీ పరోక్ష సహకారం ఉండాలని కోరుతా ఉన్నాం. లేదా మీరే ప్రభుత్వంతో చర్చలు జరిపి తెలంగాణకు సంబంధించినటువంటి పెండింగ్ అంశాలు పక్కన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేక సందర్భాల్లో అటు తుఫాన్ బాధిత ప్రాంతాలకు సంబంధించిన అంశాలకు సంబంధించి కావచ్చు, లేదా కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనేక రకాల వాటాలకు సంబంధించిన విషయం లోపల తెలంగాణ వివక్షపూరితమైనటువంటి అంశాన్ని ఎదుర్కొంటా ఉంది. అటువంటి పరిస్థితి రాకుండా మరి తప్పకుండా తెలంగాణకు న్యాయం చేయాలని కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న BJP పార్లమెంట్ సభ్యులను కోరుతా ఉన్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఎంతసేపు కూడా పార్లమెంటు సమావేశాలు రాగానే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. అందులో భాగంగానే 50 సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించినటువంటి గాంధీ కుటుంబాన్ని బ్లేమ్ చేసేటువంటి కుట్రతోటి రాజకీయంగా అత్యున్నతమైన అధికారాలను ఇచ్చినటువంటి వాళ్ళు, ప్రాణత్యాగాలు చేసినటువంటి వాళ్ళు ఒకవేళ అవినీతికి పాల్పడదలుచుకుంటే ఇలా వారికి ఏం తక్కువ ఉండేటువంటిది కాదు. కానీ దేశ ఐక్యత కొరకు, దేశ అభివృద్ధి కొరకు ప్రాణాలను సైతం అర్పించినటువంటి కుటుంబాన్ని కావలసుకొని సమాజం ముందు బదనాం చేసేటువంటి కుట్ర జరుగుతోంది. ఇప్పుడు డెక్కన్ హెరాల్డ్ కేసు కూడా అటువంటిదే. అన్ని విచారణ సంస్థలు BJP అనుబంధ సంస్థలుగా మారి ఇటువంటి విధంగా వ్యవహరిస్తా ఉన్నాయి. అయినా రాహుల్ గాంధీ గారి వెంట దేశమంతా ఉంది, భయపడే ప్రశ్నే లేదు. తప్పకుండా రాహుల్ గాంధీ గారికి అండగా ఉంటాం. BJP వేధింపులు, పార్లమెంట్ సమావేశాలు జరిగే సందర్భంగా డైవర్షన్ పాలిటిక్స్, BJP వైఫల్యాలు చర్చకు రాకుండా ఉండడానికి కొరకు ఈ యొక్క కుట్ర జరుగుతోంది.